మధుసూదన మధుసూదన్ గారు ఈరోజు మరణించటం మనసు కలిచివేసే విషయం. అదేవిధంగా ఈరోజు ఈ టెర్రరిస్ట్ అటాక్లో దాదాపు ఇరవై ఏడు మంది ప్రాణాలు కోల్పోవటం నిజంగా చాలా బాధాకరమైన విషయం. మన కావలి నివాసి అయిన సోమిశెట్టి మధుసూదనరావు గారు ఈ మరణ వార్త తెలియగానే మన కావలి పట్టణంలో ఎంతోమంది బాధపడుతూ ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని, అదేవిధంగా ఆ కుటుంబాన్ని భారతదేశ ప్రభుత్వం, అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అండగా ఉండి అన్ని రకాలుగా ఆర్థిక పరంగా అయితేనేమి, ఉద్యోగ పరంగా అయితేనేమి అన్ని రకంగా అన్ని రకాలుగా అండగా ఉండాలని మేమంతా కూడా మనసారా కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా నాన్నగారు చెప్పేది చూస్తే అతను అమెరికాలో స్థిరపడి ఉంటే అమెరికాలో కాదు భారతదేశానికి మన రాష్ట్రానికి వచ్చేసి ఇక్కడే ఉండాలి, నువ్వు ఇండియాలోనే ఉండాలి అని చెప్పిన మీదట అతను బెంగళూరుకి వచ్చి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా అక్కడ స్థిరపడటం నిజంగా తన గర్వకారణం. అటువంటి వ్యక్తి ఈరోజు లేకపోవటం మనకి చాలా బాధాకరమైన విషయం. అదేవిధంగా ఆ కుటుంబ సభ్యుల యొక్క కళ్ళ ముందే విచక్షణారహితంగా హెడ్ మీద చెస్ట్ మీద కాల్పులు జరిపి నలభై ఏడు బుల్లెట్స్ అతనికి తగిలాయంటే ఎంత దారుణంగా, ఎంత కిరాతకంగా వారు వ్యవహరించారో అటువంటి వారిని తప్పకుండా మన ప్రభుత్వం శిక్షించాలి. మరీ మరీ పునరావృతం కాకుండా టెర్రరిజం మీద ఉక్కుపాదం మోపాలని నేను మనసారా కోరుకుంటున్నాను. అదేవిధంగా కేసీఆర్ గారు గతంలో నాలుగు కోట్ల రూపాయలు ఈ విధంగా మరణిస్తే ఎక్స్గ్రేషియా ప్రకటించారు. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కూడా అదేవిధంగా ప్రకటించాలని మేము కోరుతున్నాం. తప్పకుండా అందరం కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాలి, ఆర్థికంగా సపోర్ట్ ఉండాలి. తప్పకుండా ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆల్రెడీ ఆ కుటుంబానికి సానుభూతి తెలియజేస్తున్నాడు, ఆ కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని చెప్తున్నాడు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారి చేత ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడించి వారికి ధైర్యాన్ని చెప్పే విధంగా చేస్తామని నేను తెలియజేస్తూ, ఇటువంటి కష్టకాలంలో అందరం యావత్ భారతదేశం కూడా ఆ చనిపోయిన ఇరవై ఏడు మందికి కూడా, ముఖ్యంగా మా కావలి నివాసైన మధుసూదనరావు గారికి కూడా అందరం అండగా ఉండాలి. ఆ కుటుంబానికి అతని ఆత్మకి శాంతి చేకూరాలని నేను మనసారా కోరుతున్నాను.